హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు వీడియోలో మిగిలిపోయిన చపాతీలతో ఎగ్ నూడిల్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా తింటారండి. ఒక్క స్పూన్ కూడా వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. అలాగే మిగిలిపోయిన చపాతీలని తినడానికి ఇష్టపడరు కదండి. ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి, ఒక్క స్పూన్ కూడా వదిలిపెట్టకుండా అలా తినేస్తారు. ముందుగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను మూడు సాఫ్ట్ చపాతీలని తీసుకుంటున్నాను. వీటిని ఇలా టైట్గా దగ్గరగా ఇలా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్నాక టైట్గా పట్టేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోండి ముక్కలుగా. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకి నూడిల్స్ లాగా వస్తాయండి. అలాగే తినడానికి కూడా బాగుంటాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నిటిని ఇలా సాధ్యమైనంత వరకు సన్నగా కట్ చేసుకోండి. ఇక్కడ మీరు ఈ చపాతీ నూడిల్స్ కోసం సాఫ్ట్గా ఉండే రొట్టెలని తీసుకోండి. హార్డ్గా ఉండే రొట్టెలు అయితే తినడానికి గట్టిగా వచ్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చిని వేసేసుకోండి. ముందుగా పచ్చిమిర్చి వేసుకోవడం వలన ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న అరకప్పు దాకా ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని ఇలా బాగా వేయించుకోండి. ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేగేంత వరకు ఇలా ఒకటి లేదా రెండు నిమిషాలు వేయించేసుకొని ఆయిల్ బయటకు వచ్చేసాక ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ సాస్, ఒక టీ స్పూన్ దాకా టమోటా సాస్ని వేసేసుకోండి. ఇలా గరిటతో మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా బాగా వేయించుకోండి. ఇలా వేయించుకున్నాక ఇందులోకే రెండు eggs ని తీసుకొని ఇలా క్రాక్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకోండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా నిదానంగా ఈ eggs ని వేసుకున్నాక కలిపేసుకోండి. ఇలా కొద్దిగా పొడి పొడిలాడుతూ వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఇందులోకే రుచికి సరిపడా ఉప్పు అలాగే ఒక టీ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ఉప్పు కారం అనేది బాగా కలిసేలాగా ఇలా కలిపేసుకోండి. అంతేనండి. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ చపాతీ ముక్కలని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా ముక్కలన్నిటినీ వేసేసుకున్నాక రెండు గరిటెలతో ఇలా టాస్ చేసేసుకోవాలి. ఇలా టాస్ చేసుకోవడం వలన మనకి చపాతీ ముక్కలు అలాగే eggs స్క్రాంబల్ అనేది బాగా మిక్స్ అయిపోతుందండి. అలాగే బాగా కుక్ అవుతాయి. రెండు కూడా బాగా ఈవెన్గా మిక్స్ అయిపోతాయి. ఇలాగే ఒక రెండు నిమిషాల దాకా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా బాగా టాస్ చేసేసుకోండి. ఇలా టాస్ చేసుకోవడం వలన మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒకటి లేదా రెండు నిమిషాల దాకా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని అలా వదిలేసేయండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత బాగా మనం వేసుకున్న చపాతీ ముక్కలు బాగా ఫ్రై అయిపోయి వేడివేడిగా తయారైపోయినాయండి. ఈ చపాతి ఎగ్ నూడిల్స్ అనేవి ఈవినింగ్ టైం స్నాక్స్గా కూడా అప్పటికప్పుడు అలా తయారు చేసేసుకోవచ్చు. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే.
వేడివేడిగా ఈ రైనీ సీజన్లో చపాతీలు మిగిలిపోతే ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. మిగిలిపోయిన చపాతీలు ఉంటే అలాగే రెండు గుడ్లు ఉంటే చాలండి, అప్పటికప్పుడు evening snacks లాగా ఇలా వేడివేడిగా చపాతీ ఎగ్ నూడిల్స్ని అలా తయారు చేసేసుకోవచ్చు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.